Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి మరలా గెలుపొందాలని రెండు వేల ఇరవై నాలుగులో వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ మరలా విజయకేతనం ఎగురవేయాలని ఆకాంక్షిస్తూ సుమారు నూట యాభై మంది వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ సోషల్ మీడియా వారియర్స్ రావులపాలెం వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద గల ఆంజనేయ స్వామి ఆలయం నుండి అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్రను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కన్వీనర్ పాటి శివకుమార్ జెండా ఊపి ప్రారంభించారు. రావులపాలెం నుండి మొదలై మందపల్లి, ఏనుగుల మహల్, బోడిపాలెం వంతెన, కొత్తపేట గ్రామం మీదుగా కోర్ట్ రోడ్, వాడపాలెం, వానపల్లి గ్రామాల మీదుగా అయినవిల్లి వరకు సుమారు ఇరవై ఏడు కిలోమీటర్లు పాదయాత్ర సాగింది. ఈ పాదయాత్రలో సోషల్ మీడియా విభాగం కన్వీనర్లు, కో కన్వీనర్లు, సచివాలయం కన్వీనర్లతో పాటు వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. మార్గమధ్యంలో చిర్ల జగ్గిరెడ్డి వారిని కలిసి అయినవిల్లి ఆలయంలో శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మొదలుపెట్టి మరి అయినవిల్లి వినాయకుడి యొక్క టెంపుల్కి ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా సుమారు రెండు వందల పైన ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ సోషల్ వారియర్స్ అందరూ కూడా మరి పాటి శివ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఆకాష్ దీనికి ప్రధానంగా ముందు అతను ముక్కున్నటువంటి ఒక పది మందితో ముక్కున్నటువంటి ముక్కు ఇవాళ అలా సోషల్ మీడియాలోకి వెళ్ళగానే అందరూ కూడా అందరూ పార్టీ శ్రేణులంతా కూడా కలిసి సుమారు పది మందితో మొదలుపెట్టినటువంటిది సుమారు రెండు వందల రెండు వందల యాభై మందితో ఇవాళ ఒక చక్కటి పాదయాత్ర జరిగింది. అలాగే అయినవిల్లి టెంపుల్కి ఈ యొక్క దేవాలయానికి వచ్చిన తర్వాత మా కోనసీమలోనే ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి మరి అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి ఈ ప్రాంతవాసులకే కాదు రాష్ట్రం అంతా కూడా మరి చాలా ప్రాముఖ్యతగాంచినటువంటి దేవస్థానం. ఈ దేవస్థానం ఇటీవల కాలంలో మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి గుత్తుల నాగబాబు గారు చైర్మన్గా ఎవరైతే గుత్తుల నాగబాబు గారు మరి నూతనంగా వారి ఆధ్వర్యంలో ఈ టెంపుల్ మరి చక్కటి అభివృద్ధి సాధిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఇక్కడికి వచ్చిన తర్వాత వారు చేస్తున్నటువంటి దైవ కార్యాలు దైవ కార్యక్రమాలు కానీ, అలాగే పూజలు కానీ, లేదా ఆయన వచ్చిన తర్వాత చేసినటువంటి చేసినటువంటి మార్పులు కానీ, ముఖ్యంగా ఏదైతే ఇక్కడ మరి స్వామి వారి వారి యొక్క ప్రసాదం అన్నప్రసాదం ఉందో దాన్ని కూడా మార్పు చేర్పులు చేసి చక్కటి మరి భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా సుమారు మూడు వందల యాభై మంది ఒకేసారి మరి భోజనాలు చేసే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఏర్పాట్లు జరిగాయి. రాబోయేటువంటి కాలంలో ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలతో రాబోయేటువంటి కాలంలో మళ్ళీ ఒక అన్నదాన సత్రాన్ని కూడా వారి ఆధ్వర్యంలో అలాగే అలాగే ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారాలతో చేస్తున్నారు. అలాగే ఈ ప్రాంతంలో ఒక నానుడి ఏదైతే ఆ విఘ్నేశ్వర స్వామి యొక్క ఆలయానికి వచ్చి మరి వచ్చి వెళ్ళిన వారు ఎవరికైనా సరే వారికి ఉన్నటువంటి వారు చేసే ఏ కార్యక్రమాల్లో అయినా విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి వారి యొక్క కార్యక్రమాలు సఫలీకృతం అవుతాయనేటువంటి మరి నానుడి ఈ ప్రాంతంలో ఉంది. అలాగే మరి రాబోయేటువంటి కాలంలో కూడా వై.యస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకి ముఖ్యంగా గతంలో చేసిన పాలనకి భిన్నంగా పాలన చూపించి ప్రజల వద్దకే పాలన తీసుకెళ్లి అన్ని సంక్షేమ కార్యక్రమాలు డోర్ డెలివరీ చేస్తూ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని, అలాగే ఉన్నటువంటి రైతు సోదరుల్ని, అలాగే ఉన్నటువంటి యువతరందరినీ కూడా ఆదుకునే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పనితీరు పాలన ఉందనేటువంటిది మరి మనందరికీ కూడా తెలుసు. అలాగే అటువంటి పాలన మళ్ళీ అందించాలని, అలాగే మళ్ళీ రాబోయేటువంటి కాలంలో ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో పేదవాడి ప్రభుత్వం మళ్ళీ గెలవాలని సుమారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలిచి ఈ రాష్ట్రంలో పేద ప్రభుత్వం ఏర్పాటు చేసి తద్వారా అందరికీ సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళతో మరి ముందు నడిపించాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయం కూడా ఆ యొక్క విఘ్నేశ్వర స్వామి యొక్క మరి ఆశీస్సుల వల్ల ఆశీస్సుల వల్ల సిద్ధిస్తుందని చెప్పి భావిస్తూ ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో మరి ఇక్కడ చక్కటి భోజనాలు ఏర్పాటు చేసి ఎంతమంది వచ్చినా చక్కటి భోజనాలు ఏర్పాటు చేయడం కాదు, తక్కువ సమయంలో చెప్పినప్పటికీ కూడా ఏర్పాట్లు చక్కగా చేసి మరి మాకు సాదర స్వాగతం పలికి మరి ఇక్కడ ఉన్నటువంటి మా చక్కటి మంత్రోచ్చరణతో బ్రాహ్మణుల ద్వారా మరి చక్కటి పూజలు మా అందరికీ కూడా చేసి మా సోషల్ మీడియా వారి యొక్క కుటుంబాల్లో కూడా మరి మంచి జరగాలన్నటువంటి ఆకాంక్షతో మరి చైర్మన్ నాగబాబు గారు చేసినటువంటి కృషికి వారిని, ఈ కార్యక్రమం చేసినటువంటి ఇతర ఇక్కడ ఉన్నటువంటి మా గత చైర్మన్ గారు రాజు గారు, ఇంకా వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం బాబు. నడిచే వాళ్ళందరూ కలిసి
ఇక్కడ ఇక్కడ ఎట్లా ఇవ్వాలి ఒకసారి అన్న అన్న ఇటు సైడ్ గ్యాప్ ఇటు సైడ్ గ్యాప్ ఇచ్చండి అన్న. అందరినీ కలుస్తున్నారు సార్. ఒకసారి ఇటు గ్యాప్ ఇచ్చండి. రండి రండి రండి. రండి. ఒకసారి.